Hey guys, I'm back with one more video. So ఈరోజు ఏంటి స్పెషల్ అంటే, so street food style chicken pakodi అనమాట, పకోడా. సో ఫస్ట్ అయితే చికెన్ని బాగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఒక మ్యారినేట్ కోసము ఒక 2 స్పూన్స్ పసుపు అండ్ ఒక స్పూన్ సాల్ట్ అండ్ ఒక స్పూన్ గరం మసాలా అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ కారం ఒక 2 స్పూన్స్, కావాలంటే 1 స్పూన్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు కొంచెం స్పైసీ కావాలంటే. అండ్ ఇక్కడ హోల్ గరం మసాలా కోసము ఇవన్నీ మనం గ్రైండ్ చేసి వేసుకోవాలన్నమాట. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రెష్గా పట్టడం వల్ల. సో ఇది ఒక స్పూన్. అండ్ చాట్ మసాలా ఒక స్పూన్. ఏ చాట్ మసాలా అయినా పర్లేదు, చాట్ మసాలా ఏంటంటే జస్ట్ ఫ్లేవర్ అండ్ టేస్ట్ కోసము. సో చాట్ మసాలా ఒక స్పూన్, లెమన్ స్పూన్ కొద్దిగా జస్ట్ చిటికెడంత అన్నమాట. అండ్ ఒక ఫుల్ లెమన్ జ్యూస్, సో ఒక ఫుల్ నిమ్మకాయ స్క్వీజ్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు బాగా ఒకసారి మిక్స్ చేయాలి. కంప్లీట్ ఇంగ్రీడియంట్స్ మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా, అన్నిటికీ పీస్కి అన్నిటికీ పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేయాలి. సో ఇది స్ట్రీట్ ఫుడ్ స్టైల్ అనమాట. చికెన్ పకోడీ కరకరగా ఆడాలి, చాలా బాగుంటుంది. అండ్ ఒక 2 spoons cornflour and 2 eggs. So ఇది చాలా ఈజీ అండి, చాలా ఈజీగా త్వరగా చేసేసుకోవచ్చు. చూస్తే అబ్బో లెంతీ అనిపిస్తుంది, బట్ చేస్తే చాలా త్వరగా అయిపోతుంది అనమాట. సో అన్నీ మ్యారినేట్ చేసుకోవడమే. సో 2 ఎగ్స్ వేసాక మళ్ళీ ఒక్కసారి బాగా మిక్స్ చేయండి. అండ్ ఇప్పుడు కొన్ని పంప్కిన్ సీడ్స్, సో టేస్ట్ కోసం చూడండి అన్నీ మ్యారినేట్ చేసి ఒక 2 అవర్స్ పక్కన పెట్టుకోవాలి. 2 అవర్స్ తర్వాత బాగా ఆయిల్ హీట్ అయ్యాక సో ఒక 2 టైమ్స్ చికెన్ పకోడీ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా ఫుడ్ కలర్ అయితే ఎలాంటి ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు. సో కరకర ఆల్రెడీ చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. సో లాస్ట్లో మొన్న వచ్చి చికెన్ పకోడా చేసి మ్యారినేట్ అంతా మేమే చేసాము. లాస్ట్లో వచ్చి సో చికెన్ పకోడా చేసినాడు. టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంది. మేము కూడా ఫస్ట్ ట్రై చేసాము, బాగుంటేనే నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. And thanks for watching. ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.